మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తెలుగు భాషాభిమానులకు అందరికీ శుభోదయం అండి. ఈరోజు అసలు విషయం మాట్లాడుకునే దానికన్నా ముందు అందరికీ ఒక చిన్న ప్రశ్న. అదేంటంటే, ఇప్పుడు ఏ కాలం అండి? ఆలోచిస్తున్నారా? వేసవి అని అంటారేమో కదా. కాదండి, ఇది పరీక్షల కాలం. దీని గురించి కొంత మాట్లాడుకుందాం. కొంతమందికి పరీక్షలు అయిపోయాయి, మరికొంతమందికి కొన్ని రోజుల్లో ఆ పరీక్షలు పూర్తిగా వస్తున్నాయి. ఏది ఏమైనా కొన్ని రోజుల్లో పిల్లలందరికీ వేసవి సెలవులు ప్రారంభం కాబోతున్నాయి. అందరిలో కుతూహలం, ఎప్పుడెప్పుడా అని దాదాపు అందరూ ఎదురు చూస్తున్న రోజులు అతి దగ్గరలో రా రాబోతున్నాయి. దాదాపు రెండు నెలలు సెలవులను ఏ విధంగా గడపాలని ఇప్పటికే ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఉంటారు చాలామంది. మామగారింటికి కొంతమంది, నానమ్మ గారింటికి కొంతమంది, మామయ్య అత్తయ్య గారింటికి ఇలా రకరకాలుగా బంధువుల ఇళ్లకు వెళ్ళి వస్తుంటారు. వెళ్ళి అందరితో సరదాగా, ఆనందంగా, ఉత్సాహంగా గడపాలని అందరూ ఉవ్విళ్ళూరుతుంటారు సహజంగానే. సంవత్సర కాలంగా ఈ పోటీ ప్రపంచంలో మార్కుల వెంట పరుగులు పెట్టిన పసివాళ్లకు ఈ మాత్రం విశ్రాంతి, ఆట విడుపు ఎంతైనా అవసరం. రాబోయే విద్యా సంవత్సరానికి మానసికంగా సన్నద్ధం కావడానికి వేసవి సెలవులు నిజంగా అవసరమే. ఈ సెలవుల్లో పిల్లలు సైకిళ్ళు నేర్చుకోవాలని కొంతమంది, మోటార్ సైకిల్ నేర్చుకోవాలని మరికొంతమంది, కారు నేర్చుకోవాలని కొంతమంది, మరీ ముఖ్యంగా ఈత నేర్చుకోవాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మంచిదే, సెలవుల్లో సమయం వృధా చేయకుండా ఏదో ఒకటి నేర్చుకోవడం అభినందనీయమే. అయితే చిన్న చిన్న జాగ్రత్తలు కూడా పాటించడం చాలా అవసరం. ముఖ్యంగా ఈత నేర్చుకోవాలనే పిల్లలు పెద్దవాళ్ళ పర్యవేక్షణలోనే నేర్చుకోవడం ఎంతైనా శ్రేయస్కరం. పెద్దవాళ్ళు కూడా వాళ్ళను వాళ్ళంతటే నేర్చుకుంటారులే అని తాత్సారం చేయకుండా కొంత సమయం పిల్లల కోసం కేటాయించి దగ్గరుండి ఈత నేర్పించడం చాలా ముఖ్యం. మనకందరికీ తెలిసిన విషయమే, ప్రతి సంవత్సరం ఎండ తీవ్రత పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఎండ తీవ్రతను తట్టుకునే విధంగా ఆహారం కావచ్చు, వేసుకునే బట్టలు కావచ్చు, మరేదైనా కానీ ఎండ నుండి కాపాడుకునే విధంగా చూసుకోవడం మరో ముఖ్యమైన విషయం.
అందరూ ఈ సెలవులను ఆనందంగా, ఉత్సాహంగా గడపాలని, రాబోయే విద్యా సంవత్సరాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తారని ఆశిస్తూ ఈరోజు మన మాటల్లో అలవాటు చేసుకోవలసిన తెలుగు పదాలు ఏంటంటే పరీక్షలు, ఫలితాలు. ఈ సమయానికి, ఈ కాలానికి అనుకూలం, సమంజసమైన పదాలనే అలవాటు చేసుకుందాం. పరీక్షలు, ఫలితాలు అనే తెలుగు పదాలను వాడి తెలుగు భాషను బ్రతికించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, సెలవు.